జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు తనను వ్యతిరేకించే పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరుల దగ్గర నుండి ట్రోలింగ్ ఎదుర్కొన్నారేమో కానీ ఈరోజు అయితే తనకు ఒక విధంగా మద్దతుగా నిలిచే కొందరు న్యూట్రల్ ముసుగులో ఉన్నటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టుల నుంచి కూడా తీవ్రమైన ట్రోలింగ్ ఎదుర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభిమానులు, కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేయడం వేరు. ఈరోజు సోషల్ మీడియా వేదికగా ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్కి గట్టిగా మద్దతు ఇచ్చుకుంటూ వచ్చినటువంటి కొందరు మేధావుల ముసుగులో ఉన్న వాళ్ళు కూడా జనసేన పార్టీకి సంబంధించి కాకపోయినా ఆయనకు ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు ఇస్తున్నటువంటి ఆ వర్గంలో చాలామంది ఈరోజు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ని తీవ్రంగా విమర్శించుకుంటూ పెద్ద పెద్దగా పోస్టులు రాయడం చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. వాళ్ళు ఆ విధంగా రాసుకుంటూ రావడానికి కారణం ఏంటి అంటే, ఈ రోజు నుంచి జరపదలపెట్టిన 4 రోజుల ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పర్యటన హెలికాప్టర్ ల్యాండింగ్కి పర్మిషన్ ఇవ్వలేదు అని, హెలికాప్టర్ ల్యాండింగ్ అడిగిన దగ్గర నుంచి 20 కిలోమీటర్ల దూరంగా ఇచ్చారు అని పర్యటన రద్దు చేసుకోవడం మీద తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఆయనకు మద్దతుగా నిలిచిన వాళ్ళే సూటిగా అడుగుతూ ఉన్నారు, అసలు అధికార పార్టీ హెలికాప్టర్ ల్యాండింగ్ని నువ్వు మీరన్నట్లు వాళ్ళు కావాలనే పర్మిషన్ ఇవ్వకపోతే దానికే మీ పర్యటనలు రద్దు చేసేసుకుంటే కీలకమైన ఎన్నికల సమయం దగ్గర కూడా హెలికాప్టర్లు పోయే అవకాశం లేదు అని చెప్పి మీరు పర్యటనలే రద్దు చేసేసుకుంటే, ఇక అధికార పార్టీ మరింతగా ఉధృతంగా మీ మీద దాడి చేస్తే, రకరకాలుగా నిర్బంధానికి పాల్పడితే, అటువంటి పరిస్థితి వస్తే మనం నోట్ చేసుకోవాల్సింది ఇక్కడ అధికార పార్టీకి ఏమాత్రం సంబంధం లేదు. పవన్ కళ్యాణ్కి ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారు, ఆయన ఎక్కడ పోటీ చేస్తున్నారు, అసలు పొత్తులకు సంబంధించి ఒక క్లారిటీ కూడా రాలేదు. కాబట్టి క్షేత్రస్థాయికి వెళ్ళి ఏం మాట్లాడాలి, ప్రసంగంలో ఎలాంటి పదాలు వాడాలి, క్యాడర్ని ఎలా దిశానిర్దేశం చేయాలి, ఆయనకే క్లారిటీ లేనప్పుడు ఏం ప్రసంగాలు ఇస్తారు? అందుకని ఏదో ఒక కారణం చూపెట్టుకుంటూ తను ఈ పర్యటన రద్దు చేసుకున్నారు. ఇంతకు ముందే 2 సార్లు రద్దయింది కాబట్టి పదే పదే తానే స్వయాన రద్దు చేసుకుంటే సొంత పార్టీ క్యాడర్లోనే తీవ్ర నిరుత్సాహానికి, అసంతృప్తికి అది కారణమవుతుంది. కాబట్టి ఆయన క్యాన్సిల్ చేసుకున్నాడు. ఇది మీరు ఆ డబల్ ఇన్వర్టెడ్ కామాస్లో అండర్లైన్ చేసుకోవాలి. ఎక్కడ ప్రభుత్వం అడ్డుకునేటువంటి ఏం లేవు. సో వీళ్ళు అడుగుతున్నది కూడా మీరన్నట్లు ప్రభుత్వమే అడ్డుకుంది అనుకుందాం. ప్రభుత్వం హెలికాప్టర్ ల్యాండింగ్ని అడ్డుకుంటేనే జనాల దగ్గరికి వెళ్ళలేవా? అటువంటప్పుడు ప్రభుత్వం మరింత నిర్బంధానికి పాల్పడితే, ఇంట్లో నుంచి బయట కూడా అడుగు పెట్టలేకపోతే మీదేం లీడర్షిప్ అనుకోవాలి? మీరేం ప్రజలకు అభయం ఇస్తారు? ప్రజలు సీరియస్లీ ఏమైనా కనుక కష్టాలు కష్టాల్లో కనుక ఉంటే ప్రజలు, మరి ప్రభుత్వం ఏమైనా నిర్బంధానికి పాల్పడితే మీరు తెగించి కొట్లాడేం కొట్లాడతారు, తెగించి ఏం ఫైట్ చేస్తారు, ఏం ఫైట్ చేస్తారు? ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే ప్రభుత్వం హెలికాప్టర్ ల్యాండింగ్ ఇవ్వలేదు అని చెప్పి ఆగిపోతే రేపు మీరు ప్రజలతో కలిసి ప్రభుత్వాల మీద మీరు పోరాటం చేసేది ఏంటి, ఫైట్ చేసేది ఏంటి? ఇంత నిలకడలేని తనంతో రాజకీయాలు ఎందుకు? రాజకీయాల మీద ఇష్టం లేకపోతే సినిమాలకే పరిమితమైన ఆ స్పేస్లోకి ఎవరో ఒకరు వస్తారు కదా, కనీసం కాసింత చిత్తశుద్ధి ఉన్న వాళ్ళు, కమిట్మెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తారు కదా, ఈ స్పేస్ ఎందుకు అనవసరంగా వేస్ట్ చేస్తూ ఉన్నారు మీరు అని చెప్పి నేరుగానే సూటిగానే పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తూ చాలామంది కొన్ని సుదీర్ఘ పోస్టులలో ఈ విధంగా క్వశ్చన్లు లేవనెత్తి పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ ఉండడం చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. బట్ నిజం కూడా. అసలు హెలికాప్టర్ ల్యాండింగ్ పర్మిషన్ లేదని 4 రోజుల టూర్ రద్దు చేయడం ఏంటి? 20 కిలోమీటర్ల దూరంలో ల్యాండింగ్ అనుమతించారని ఎక్కడైనా అంతే ఉంటుంది. నేను కావాలనుకున్న దగ్గర దిగాలంటే కుదరదు కదా, బిల్డింగ్ల మధ్యలో పర్మిషన్ అడిగితే ఇవ్వరు కదా. ఒకవేళ పొత్తుల విషయం ఏందో ఇన్ని రోజుల నుంచి తేల్చలేకున్నారు. రకరకాలుగా క్యాడర్ మధ్య ఆందోళన ఉంటే, నాయకుల మధ్య కన్ఫ్యూజన్ ఉంటే, కనీసం ఆ కన్ఫ్యూజన్ని నెలల నుంచి కూడా క్లియర్ చేయలేకున్నారు. ఎన్ని నియోజకవర్గాలు పోటీ చేస్తారో తెలియట్లే. పొత్తులు అధికారంలోకి వస్తే మీ పాత్ర ఏంటో తెలియట్లే. ఒక్క దాని మీద క్లారిటీ లేదు. మీకెందుకు రాజకీయం అని చెప్పి చాలా సూటిగానే ఇప్పటి వరకు మద్దతిస్తూ వచ్చిన వాళ్ళు కూడా ప్రశ్నిస్తూ ఉండడమే మస్తు మస్తు ఇంట్రెస్టింగ్ అనిపించింది.